ఓ పాట పాడుకుంటుంటాం మనం, మనకందరికీ తెలుసు, నడిపించు నానావా మనందరం పాడుకుంటుంటాం కదా. నాకు ఆ పాట తెలియదు అన్నోళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి చేయొత్తండి, మీకు అందరికీ తెలుసు. క్రైస్తవ లోకానికి బాగా పరిచయం ఉన్న పాట ఆ పాట. పాట రాసింది ఏబి మాసిలామణి గారని ఒక క్రైస్తవుడు, ఒక మంచి కవి ఆయన. ఆయన రాశాడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో నవంబర్ ముప్పైన పిఠాపురం అనే గ్రామంలో జన్మించాడు. ఈ మధ్య పిఠాపురం అనేది బాగా పాపులర్ అయింది. ఒక సినిమా స్టార్ అక్కడ పోటీ చేశాడు కదా ఎమ్మెల్యేగా. అప్పటి నుంచి పిఠాపురం పిఠాపురం కొన్ని బళ్ళ మీద కూడా చూస్తున్నా, మేము పిఠాపురం తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని రాస్తున్నారు. అట్లా ఈ మధ్య బాగా పిఠాపురం బాగా పాపులర్ అయింది. సరే, ఆ పిఠాపురంలో ఈయన జన్మించాడు. ఈ ఏబి మాసిలామణి గారు జన్మించాడు. ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగులో ఈయన చదువుకునే టైంలో ఈ పాట రాశాడు. చదువుకునే టైంలో ఓ పాట అండి, అంతా మొత్తం ఒకేసారి రాశారు. కొన్ని కొన్ని చరణాలు ఒక్కో పాట రాయటానికి కొన్ని సంవత్సరాలు కూడా పట్టుద్ది. కొంతమంది మన దగ్గరకు వచ్చి కూడా చెప్పారు, ఈ పాట మేము వెంటనే రాయలేదండి, ఈ పాట మధ్యలో ఆ చరణాలు రాయటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. వారు ఎదుర్కొన్న అనుభవాలను బట్టి ఆ చరణం రాసి ఆ పాటలో పెట్టేస్తుంటారనమాట. అట్లా ఒక్కో పాట రాయటానికి కొన్ని సంవత్సరాలు పట్టుద్ది కొంతమంది భక్తులకి. ఈయన ఈ పాట కూడా ఈ నడిపించు నానవ అనే పాట రాసినప్పుడు ఈయన చదువుకుంటున్నాడంట. ఇందులో ఒక చరణం ఉంటుంది, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభో జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము, రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా నడిపించు నా నావా. దేవునికి స్తోత్రం. చాలా అర్థవంతమైన పాట ఇది. దగ్గర దగ్గరగా ఐదు చరణాలు ఆరు చరణాలు ఉంటాయి ఇందులో. ఇందులో నేను ఇప్పుడు పాడినటువంటి చరణం అర్థం ఏంటంటే, రాత్రంతయు శ్రమ పడినా ఏం రాలేదు, జయం రాలా. రాత్రంతా శ్రమ పడ్డాం, రాత్రంతా మేల్కొని శ్రమ పడ్డాం, కానీ మాకు జయం రాలా.
రహదారుల వెంబడి తిరిగినా కూడా మాకు జయం రాలా, మాకు విజయం రాలా. అయితే నీ సిలువ దగ్గరికి రాగానే నీ సిలువ మమ్మల్ని రక్షించింది. దేవునికి స్తోత్రం. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, సంతోషంగా ఆనందంగా మమ్మల్ని లోతులోకి నడిపించింది నీ సిలువ. కాబట్టి నీ సిలువ మమ్మల్ని రక్షిస్తుందయ్యా అని అక్కడ అర్థం అనమాట. ఆయన చదువుకుంటున్నప్పుడు ఓ రోజు ఇక ఎగ్జామ్స్ అనమాట, రేపు ఎగ్జామ్కి వెళ్ళాలి. ఈ రాత్రి చదువుకుంటున్నాడు ఫ్రెండ్స్తో కలిసి. ఒక ఫ్రెండ్ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడంట మాసిలమణి గారికి, అరే ఒరే మన పేపర్ లీక్ అయిందంట, రేపు మనం ఎగ్జామ్ రాసే పేపరు పంతొమ్మిది వందల దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు ముప్పైలో సంఘటన ఇది. అంటే అప్పుడే పేపర్లు లీక్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు లీక్ అవుతున్నాయి అనుకుంటున్నాం కానీ అప్పుడే అవుతున్నాయి. పేపర్ లీక్ అయిందిరా, కాబట్టి మనం జాగ్రత్త, ఫలానా ఫలానా ఇంట్లో ఉందంట ఆ పేపరు, అక్కడికి వెళ్తే మనకి ఆ పేపరు ప్రశ్నలు మనకు దొరుకుతాయి, మనం వాటి ఆన్సర్ చదువుకోవచ్చు అంటే ఇక ఆ రాత్రి బయలుదేరారంట వేట, పేపర్ ఎక్కడ లీక్ అయింది, ఎవరి ఇంట్లో ఉందని. మొత్తం ఆ ఊ వాళ్ళ వాళ్ళ ప్రాంతం అంతా తిరిగితే రాత్రి అంతా తిరిగారంట నిద్రపోకుండా, కానీ కనపడలా ఆ పేపర్ ఎవరి ఇంట్లో ఉందో. తిరిగి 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 చివరికి తెల్లవారి అయిపోయింది. ఇక తెల్లారి ఎగ్జామ్స్కి వెళ్ళాల. ఎగ్జామ్కి వెళ్తే ఇంకేం ఎగ్జామ్ రాస్తారో, రాత్రి చదివితే కదా వీళ్ళు, ఈ తిరగటమే సరిపోయా రాత్రి అంతా. ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్లో ఫెయిలు, సున్నా వచ్చినాయి, చదవలేకపోయారు, రాయలేకపోయారు, ఎగ్జామ్లో తప్పిపోయారు. అప్పుడు ఇంటి దగ్గర దిగాలుగా కూర్చొని అప్పుడు ఈ చరణం రాశాడంట, రాత్రంతయు శ్రమపడిన రాలేదు ప్రభోజయము, రహదారులు వెదికినను రాదాయను ప్రతిఫలము. రహదారులు తిరిగామయ్యా రాత్రంతా, పేపరు లీక్ అయిపోయిందని ప్రశ్నలు దొరుకుతాయని రహదారులు తిరిగాము రాత్రంతా, కానీ మాకు జయం రాలేదు ప్రభువా. అప్పుడు అర్థమైంది, రాత్రంతా తిరిగినా రహదారులు వెతికినా లాభం లేదు, కానీ నీ సిలువ దగ్గరకు వస్తే, నీ దగ్గరకు వస్తే, నీ మాట దగ్గరకు వస్తే మాకు జయం వస్తుందయ్యా, మమ్మల్ని నడిపిస్తావయ్యా. నడిపించు నా నావా అంటే ఈ ఈ జీవితాన్ని, ఈ శరీరాన్ని ఒక నావతో పోల్చాడు, ఒక పడవతో పోల్చాడు. ఇది సముద్రంలో ప్రయాణం, ఈ ప్రయాణం, ఈ జీవనం, ఈ జీవన ప్రయాణం, ఈ సముద్రంలో ప్రయాణం. ఈ సముద్రంలో వెళ్తున్నప్పుడు అలలు వస్తుంటాయి, పెద్ద పెద్ద తుఫాన్లు వస్తుంటాయి, సుడిగుండాలు వస్తుంటాయి, అంటే కష్టాలు సుఖాలు. ఈ జీవన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఒక్కోసారి ఆనందంగా ఉంటుంది మన జీవితం, సంతోషంగా ఉంటుంది, మనం అనుకున్నదంతా జరుగుతుంటుంది, మనం పట్టింది బంగారం లాగా ఉంటుంది. దేవునికి స్తోత్రం.
కొన్నిసార్లేమో అన్నీ ఎదురవుతుంటాయి కష్టాలు, అన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఒకటి పోతే ఒకటి వస్తుంటుంది, అనారోగ్యాలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి. ఇక సుడిగుండాల టైప్ అన్నమాట. ఎక్కడ పడవ మునిగిపోద్దో తెలియదు, అలలు కొడతా ఉంటాయి పడవ మీద. ఇటువంటి పరిస్థితుల్లో ఈ జీవన ప్రయాణం వెళుతుంటది. ప్రతి మనిషి యొక్క జీవన ప్రయాణం కష్టాలు సుఖాలు ఈ రెండు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ముళ్ళు పూలు ఈ రెండు ఉంటాయి. నిమ్మలంగా ఉంటుంది, ఒక్కోసారి సుడిగుండాలు ఉంటాయి, తుఫాన్లు ఉంటాయి ఈ పడవ వెళ్తున్నప్పుడు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి. కాబట్టి అటువంటి పరిస్థితి అయ్యా ఈ జీవన ప్రయాణం, ఇది పడవతో కూడిన ప్రయా పడవ లాంటిది. కాబట్టి ఈ నావని, ఈ పడవని నడిపించయ్యా, నడిపించు నానావా నడి సంద్రమునకు దేవా అని ఆ పాట రాసుకుంటా ఈ సందర్భంలో ఆ రాత్రంతయు శ్రమపడిన ఆయన ఎదుర్కొన్నటువంటి ఆ సందర్భంలో ఆ చరణం రాసుకున్నాడంట. దేవునికి స్తోత్రం. ఎందుకో గుర్తొచ్చింది, ఎందుకంటే దేవుని దగ్గరికి, దేవుని మాట దగ్గరికి వచ్చి ఆ మాటను మనం తీసుకున్నప్పుడు, ఆయన సిలువను మనం చేరినప్పుడు, ఆయన వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకున్నప్పుడు అండి, మనం నిద్రిస్తూ ఉండగా మనకు ఆయన ఇస్తాడంట మనకి ఏది అవసరమో. దేవునికి స్తోత్రం. రాత్రంతయు శ్రమ పడాల్సిన అవసరంలా, మనం నిద్రిస్తూ ఉండగానే ఆయన బిడ్డలు, ఆయన ప్రియులు నిద్రిస్తూ ఉండగా వారికి ఏది అవసరమో అది ఆయన దయచేస్తూ ఉంటాడంట. హల్లెలూయా. కాబట్టి అటువంటి దేవుడు మన దేవుడు, అంత మంచి దేవుడు. కాబట్టి ఆయన వాక్యాన్ని తీసుకుంటే, ఆయన రక్తంలో కడగబడితే తప్పకుండా మన జీవితాల్లో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మనం చూస్తాం. హల్లెలూయా.
శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా.